బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Talent test Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ మూడవ తేదీ బుధవారం ఉదయం.
తొమ్మిది గంటలకు. స్థలం Smart Learn Computer Institute, fourth floor, Prasad Lab building పైన, near town church, Bose Road, Tenali. సంప్రదించవలసిన phone number six two eight one six zero five four two zero.
Tenali మండలం సంగంజాగర్లమూడిలో మృతదేహం కలకలం సృష్టించిన ఘటన ఆదివారం చోటు చేసుకుంది. శ్రీ సంగమేశ్వర స్వామి ఆలయం సమీపంలోని పంచాయతీ డంపింగ్ యార్డు వద్ద గుర్తు తెలియని మహిళ మృతదేహం గ్రామంలో అలజడి సృష్టించింది. పూర్తిగా కాలిపోయిన స్థితిలో ఉన్న ఇరవై ఐదేళ్ల మహిళా మృతదేహం పడి ఉంది. సమాచారం అందుకున్న తెనాలి రూరల్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. రూరల్ సిఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, సంగం జాగర్లమూడిలోని పంచాయతీ డంపింగ్ యార్డు వద్ద మహిళ సజీవ దహనమైనట్లు పంచాయతీ సిబ్బంది ద్వారా సమాచారం అందడంతో ఘటనా స్థలానికి చేరుకున్నామని వివరించారు. మహిళ మృతికి గల కారణాలను తెలుసుకునేందుకు గ్రామంలోని పలువురిని విచారిస్తున్నట్లు పేర్కొన్నారు.
సంగం జాగర్లమూడి ఊరి శివారులో శ్మశాన వాటి పక్కనే మన నీటి కాలువ ఉంది. కాలువ పక్కనే దీన్ని పంచాయతీ వాళ్ళు ఒక డంపింగ్ యార్డ్ లాగా వాడుతున్నారు. సో ఈ డంపింగ్ యార్డ్లో లో ఒక స్త్రీ డెడ్ బాడీ కాలిపోయి ఉందని చెప్పేసి పొద్దునే మన పంచాయతీ వర్కర్ల ద్వారా మనకు తెలియ తెలియడం జరిగింది. వెంటనే నేను మా రూరల్ ఎస్ఐ గారు అందరం మా స్టాఫ్తో సహా ఇక్కడికి వచ్చి దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నాము. ఈ ఈ డెడ్ బాడీ ఎవరిదనేది ఇంతవరకు ఐడెంటిఫై అవ్వలేదు. దాని మీద డెడ్ బాడీని ఐడెంటిఫై చేసే పనిలో ఉన్నాము. అలాగే ఈ డెడ్ డెడ్ బాడీ కాలిపోవడానికి ఎవరన్నా ఆల్రెడీ ఈ చెత్త వేసి తగలబెట్టారా లేదా ఏదైనా యాదృచ్ఛికంగా వీళ్ళు చెత్తను తగలబెట్టే క్రమంలో డెడ్ బాడీ బయటపడిందా అనే కోణంలో కూడా దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నాము. తదుపరి విషయాలు అందరినీ విచారించిన తర్వాత ఊళ్ళో అందరినీ కూడా వర్కర్స్ వాళ్ళందరినీ విచారిస్తున్నాము. అందరినీ విచారించిన తర్వాత మిగతా విషయాలు తెలియాల్సి ఉంది. డెడ్ బాడీ ఐడెంటిఫై చేసే పనిలో ఉన్నాం.